నమస్కారం, welcome to Amaravati Property Bazaar. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక తగరపువలసకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్, హైవేకి హాఫ్ కిలోమీటర్ దూరంలో మనం ఈ వెంచర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి ఈ చిల్డ్రన్స్ ప్లే ఏరియా పార్క్ అన్నమాట. ఇది మొత్తము 100 ఎకర్స్కి మనం ఇచ్చినటువంటి ఒక పార్కు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, గెస్ట్ హౌస్లు ఉన్నాయి, ఆల్రెడీ మీకు ప్లాంటేషన్స్ కూడా అయిపోయినాయి. పిల్లలు ఆడుకోవడానికి చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం ప్లాట్లు అమ్ముతున్నాం. చూడండి, ఆల్రెడీ పిల్లల ఏరియా, పిల్లలు ఆడుకోవడానికి చాలా మంచి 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 ఐటమ్స్ మనం తీసుకొచ్చాం. జారుడు బల్ల అక్కడ ఆడుకోవడానికి, ఇక్కడ జంపింగ్స్, అక్కడ వచ్చేసి tennis court, basket ball court. Okay, basket ball court. అటువైపు మనకి మళ్ళీ ప్లాటింగ్ ఉంది, చూశారు కదా, ఇవన్నీ అయ్యాయి. ఓకే, ఈ ఆహ్లాదకరమైన ఈ వెంచర్లో మీరు ప్లాట్లు కొంటే ఈరోజు కొన్న ధర ఒక 1.5 ఇయర్లో మీకైతే మంచి అప్రిషియేషన్ అయితే వస్తుందని గ్యారంటీగా చెప్పగలం. ఎందుకంటే ఇది మనకి భోగాపురానికి జస్ట్, భోగాపురం ఎయిర్పోర్ట్కి జస్ట్ 12 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే భోగాపురం ఎయిర్పోర్ట్ ఈ నెలలోనే మనకి స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసిన వెంటనే మనకి ట్రాఫిక్ కూడా చాలా పెరుగుతుంది కనుక ఈ ప్లాట్లలో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఎంక్వైరీ చేస్తున్నారు. అందువల్ల ప్లాట్లు కూడా మనకి కొన్ని అవైలబుల్ ఉన్నాయి కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా మేము కార్ విజిట్స్ పెడతాము. సైట్ చూసుకోండి, నచ్చితే ప్లాట్ కొనండి. ఇందులో మనం VMRDA and RERA approved అనమాట. ఇంకోటి లింక్ డాక్యుమెంట్లు కూడా అన్నీ రెడీగా ఉన్నాయి. మీరు రేపు కావాలంటే రేపే మనం రిజిస్ట్రేషన్ చేస్తాము. ఎందుకంటే ఆల్రెడీ మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. ఇందులో సగం ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయినాయి, ఇంకా సగం ప్లాట్లు ఉన్నాయి అనమాట. కనుక మీకు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసి బ్యాంకుకి వెళ్ళినా సరే, బ్యాంక్ లోన్కి వెళ్ళినా సరే, లేదా అవుట్ రేట్కి వెళ్ళి అమౌంట్ కట్టుకున్నా సరే మనం రిజిస్ట్రేషన్ ఇమ్మీడియట్గా అవుతుంది. ఎటువంటి చీకు చింత లేనటువంటి ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఆల్రెడీ మీకు డెవలప్మెంట్ అయ్యింది, ప్లాటింగ్ అయిపోయింది. చూడండి, అన్ని 40 ఫీట్ రోడ్స్, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ప్లాంటేషన్స్, అన్నీ మంచి మంచి ఫెసిలిటీస్ వచ్చినాయి అన్నమాట. కనుక ఇందులో దయచేసి మా వెంచర్కి విజిట్ చేయండి, చూస్తే నచ్చితే కొనండి. ఎందుకంటే మీ డబ్బులు రూపాయి రూపాయి కష్టపడి సంపాదిస్తారు కనుక ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలో చూసుకొని ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేస్తారని కోరుకుంటున్నా. మాదే బెస్ట్ అని నేను చెప్పడానికి కూడా ఇవన్నీ చూపించడమే కారణం. అందుకని మీరు మీరే డిసైడ్ చేసుకోవచ్చు. కనుక ఒకసారి మా సైట్ విజిట్ చేయండి. చేసిన తర్వాత మీకు నమ్మకం కుదిరితేనే మనం ముందుకెళ్దాం. Thank you very much.